నా పేరు ఉదయ్. We have certain family businesses and we run group of colleges. So our college name is Lal Bahadur Degree College. మాకు సెవెన్ కాలేజెస్ ఉన్నాయి, junior colleges, vocational college, degree colleges ఉన్నాయి. నేను క్రాంతన్నకి లాస్ట్ టైం కూడా చెప్పాను, ఇప్పుడు కూడా నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను. ఇప్పుడు మీరు శ్రీ చైతన్య, నారాయణ, డిఫరెంట్ డిఫరెంట్ కాలేజ్ గురించి ఇష్యూస్ విన్నారు కదా. మెహదీపట్నంలో, మన హైదరాబాద్లోనే మెహదీపట్నంలో సెవెన్ కాలేజెస్ ఉన్నాయి మాకు. మీ అందరికీ ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, ఏ రోజైనా ఏ టైంలో అయినా you can walk into our college. మా కాలేజ్లోకి మీరు వచ్చి అక్కడ ఫెసిలిటీస్ ఎట్లున్నాయి, right, for women also specifically వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ ఎట్లున్నాయి, ఎడ్యుకేషన్ ఎట్లుంది. సండే పూట ఇప్పటివరకు మా కాలేజ్ హిస్టరీలో లేదు క్లాస్ పెట్టడం. సండే రోజు కాలేజ్లో క్లాస్ పెట్టడం మా కాలేజ్ హిస్టరీలో లేదు. మండే టు సాటర్డే మీ చదువులు, మీ సిలబస్ కంప్లీట్ చేసుకోవాలి. ఎందుకంటే ఆ ఒక్క డే కూడా రీఛార్జ్ అవ్వడానికి స్టూడెంట్కి ఇవ్వకపోతే నెక్స్ట్ వీక్కి బౌన్స్ బ్యాక్ కాడు స్టూడెంట్. ఇందువల్లనే సూసైడ్ అనేది వస్తుంది. సూసైడ్కి మెయిన్ కారణం ఏంటంటే ఈ రెండు గుండా కాలేజీలు, నారాయణ, చైతన్య. వీళ్ళు ఏం చేస్తున్నారంటే they creating that loneliness in the student. స్టూడెంట్కి మొత్తం దర్వాజాలు బంద్ చేసి కూర్చోబెట్టి ఒక లోన్లీనెస్ క్రియేట్ చేస్తున్నారు, ఒక భయం క్రియేట్ చేస్తున్నారు. దానివల్ల ప్రెషర్ అయ్యి స్టూడెంట్స్ చచ్చిపోతున్నారు. అదే రెండు రెండు దర్వాజాలు పెడుతున్నారని చెప్పి ఇప్పుడు కింద నేను ఒక ఫైర్ యాక్సిడెంట్ అయితే ఆ దర్వాజాలు తీసి ఎంతమంది ఎస్కేప్ కాగలుగుతారు? క్రాంతన్న, నేను రీసెంట్గా Twin City School Students Parents Association నుంచి నేను రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద కొన్ని వేసిన వీళ్ళకి. ఇప్పుడు ఈ రోజు మీ ముందు ప్రామిస్ చేస్తుంది ఏంటంటే, ఇప్పుడు ఈ చనిపోయిన స్టూడెంట్స్ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో, మీరు ఇప్పటి వరకు పిల్ వేయకపోతే, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేయకపోతే, మీ పార్టీ నుంచి కానీ నా అసోసియేషన్ నుంచి కానీ కంబైన్డ్గా కానీ ఈ పేరెంట్స్ని వీళ్ళని పెట్టి ముంగట పిల్లేద్దాం. దాని ఖర్చు అంతా నేను పెట్టుకుంటాం, రైట్? పిల్లేద్దాం. ఇది ఎక్కడి వరకు పోతుందో నారాయణ, శ్రీ చైతన్య మీరు అన్నట్టు బంద్ చేయించే బాధ్యత నాది కూడా ఉంది, రైట్? ఈ 9 మంది చనిపోయినారు. ఇది ఒకటి మీకు తెలుస్తుంది, 2022, 2020 స్టాటిస్టిక్స్ ప్రకారం తెలంగాణలో 9833 మంది చనిపోయారు చిన్న పిల్లలు. దాంట్లో ఉట్టి హైదరాబాద్లోనే 543 మంది సూసైడ్ చేసుకుని చచ్చిపోయారు. తెలుసా మీకు ఈ విషయం? ఇప్పుడు ఈ 9 మంది మనం ముందుకు వచ్చింది కాబట్టి మనం మాట్లాడుతున్నాం. వీళ్ళని తీసుకొచ్చి వీళ్ళు మన దగ్గరకు అప్రోచ్ అయింది కాబట్టి మనం మాట్లాడుతున్నాం. అట్లా అప్రోచ్ కాకుండా ఉన్న చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ గురించి కూడా మనం ఆలోచించి ఫైట్ చేస్తున్నాం. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా నేను చెప్పేది ఒకటే, క్రాంతన్నకు సపోర్ట్ చేయండి, నేను సపోర్ట్ చేస్తా. ఇంకా మీరు పార్టీ ఫండింగ్ గురించి కూడా అన్నారు. I have lot of friends in US, around the world, NRIs. వాళ్ళు ఎక్కడెక్కడో డొనేషన్ చేస్తున్నారు. వాళ్ళని అక్కడ ఆపిచ్చి ఆ డొనేషన్ ఇక్కడ డైవర్ట్ అయితే మనకి ఇక్కడ మనం ఇంకా 10 మందికి మంచి చేయొచ్చు అనేది నేను వాళ్ళని కన్విన్స్ చేసి నేను ఫండ్స్ తీసుకొచ్చేలా కూడా చేస్తాను. Thank you.